వినుకొండ పట్టణంలోని బోసుబొమ్మ సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. బుధవారం మహార్నవమి సందర్భంగా అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చినట్లు పట్టణ పురోహితులు ఎడవల్లి శ్రీనివాస్ శర్మ తెలిపారు. ప్రతిరోజు కలశ స్థాపన చేసి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ప్రతినిత్యము చండీ హోమాలను ఆచరించడం జరిగిందని, ఈ సందర్భంగా మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆయన తెలిపారు. భక్తులందరూ ఈ కార్యక్రమంలో విశేషంగా పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందినట్లు పేర్కొన్నారు.
శ్రీమాత్రే నమః. ఈరోజు శరన్నవరాత్రుల్లో మహర్నవమి సందర్భంగా అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఈరోజు 9 రోజులు కూడా, అంటే 10 రోజులు ఈ సంవత్సరం వచ్చింది. ఈ 10 రోజులు కూడా కలశ స్థాపన చేసి ప్రతినిత్యము కూడా సామూహిక మహాకుంకుమార్చన కార్యక్రమాన్ని ప్రతినిత్యము చండీ హోమాలు ఆచరించడం జరిగింది. దాని సందర్భంగా మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని వినుకొండ బోసుబొమ్మ సెంటర్ నందుగల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రాంగణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భక్తులు అందరూ కూడా విశేషంగా పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఈరోజు విశేషమైనటువంటి మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని 10 చండీ హోమాలను పూర్తి చేసుకొని 100 శతచండీ పారాయణం కూడా పూర్తి చేసుకొని ఈ యొక్క కుంకుమార్చన సందర్భంగా విశేష మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఆ యొక్క అమ్మ అనుగ్రహంతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఆర్యవైశ్య సంఘ సభ్యులచే కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించడం జరిగింది. శ్రీమాత్రే నమః.